Good morning to everyone, welcome back to my channel. Today chutney అండి, టేస్టీ టేస్టీ చట్నీ అండి. ఈ దోశలోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. 5 మినిట్స్లో అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం. సింపుల్గా దోశలోకి చట్నీ చెప్పబోతున్నానండి. చాలా చాలా ఈజీ అండి, 5 మినిట్స్లో అయిపోతుంది. ఫస్ట్ దానికోసం కడాయి పెట్టుకున్నాను. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక పెద్ద ఆనియన్స్ అండి, 2 ఆనియన్స్ ఇలాగా సన్నగా పొడుగ్గా చీలికలుగా కట్ చేసుకున్నాను. ఇవి సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. చూడండి, సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్నాము. అలాగే ఒక 4 నుంచి 5 తెల్లబాయలండి, ఇలా తొక్కు తీసి వేసుకుందాం. అన్నీ సిమ్లో పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా ఒక 3 నుంచి 4 ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇలా సిమ్లో పెట్టుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. ఇలాగ అన్నీ సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే దీన్ని బాగా చల్లారనిద్దాం. చూడండి, చల్లారిపోయి మిక్సీలో వేసుకున్నానండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. వాటర్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాము. దీనికి వాటర్ ఎక్కువ అవసరం అవుతాయి. కొద్దిగా వాటర్ వేసుకొని ఒక బౌల్లో తీసుకుందాం. చూడండి, తాలింపు కోసం ఆవాలు, మినపప్పు, కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ఆ చట్నీలో వేసేసుకుందాం. చూడండి, చట్నీ రెడీ అయిపోయిందండి. ఇడ్లీలోకి దోశలోకి సూపర్గా ఉంటుందండి. 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.